వందనాన్ని స్వీకరించవలసిందిగా అతిథులను కోరడం జరుగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా మన రెండవ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ ఉన్నటువంటి జిల్లా.
ఎన్నో దేవాలయాలకు ప్రసిద్ధి అయిన రాజన్న సిరిసిల్ల యొక్క గౌరవ వందనాన్ని మన ముఖ్య అతిథులు స్వీకరిస్తున్నారు. మన ఉమ్మడి జిల్లాకు కేంద్రంగా ఉన్నటువంటి
ఈరోజు కోరుట్ల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పాత కరీంనగర్ జిల్లా కోకో పోటీలకు నన్ను ఆహ్వానించినందుకు నవీన్ గారికి, వీరి స్పోర్ట్స్ ఆర్గనైజర్స్ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ, వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఖోఖో పోటీలు ఆడుతున్నటువంటి సోదరి సోదరి మళ్ళీ పిల్లలందరికీ నమస్కారం చెప్తున్నాను. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది నవీన్ గారు చెప్పినట్టు గతంలో ఒక పది పదిహేను ఏళ్ళకి కింద, ఇరవై ఏళ్ళ కింద ఉన్నటువంటి స్పోర్ట్స్ ఈ మధ్యన నిర్వీర్యం కావడం జరుగుతుంది. అప్పుడు సాయి మనోహర్ గారు అని సిఐ గారు ఉండ్రు ఇక్కడ కోరుట్ల, ఎస్ఐ ఎస్ఐగా ఉన్నప్పుడు వారు పెద్ద ఎత్తున ఫ్లడ్ లైట్స్ వెలుతురులో, అప్పుడు నాన్న మంత్రిగా ఉన్నప్పుడు ఫ్లడ్ లైట్ వెలుతురులో ఇక్కడ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ విధంగా కూడా మీరందరూ కూడా నా దృష్టికి ఎన్నడూ కూడా తీసుకురాలేదు. ఫస్ట్ టైం ఇవాళ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి మీరు ఏదైతే తెలంగాణ గురించి మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంకా ఆంధ్రప్రదేశ్ ఉందని మీరు నాకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా నేను టెలిఫోన్ వల్ల ఏదైతే గవర్నమెంట్కు చెప్పి దాన్ని కూడా తీసేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తున్నాం.
తెలంగాణలో ఈ మధ్యన స్పోర్ట్స్ కోసం ఎక్కువ నిధులు కేటాయించడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా శివసేన రెడ్డి అని మా యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ ఉండి ఇవాళ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఉన్నాడు. ఆయన మనకు ఆయన నుంచి ఏమి కావాలి అన్నది కూడా మనకు ఒక రిపోర్ట్ ఇవ్వండి, నేను అన్నిటిని కూడా స్పోర్ట్స్కు సంబంధించినట్టు అన్నిటి కూడా మన దగ్గర ఏర్పాటు చేసే కార్యక్రమం తీసుకుందాం. అదేవిధంగా ఒక ఆరు ఎకరాలు ఇప్పుడు ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ స్టేడియంను మన కోరుట్లలో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వానికి ఇక్కడ మనం రిపోర్ట్ పంపడం జరిగింది. ఒక ఆరు ఎకరాలు తీసుకొని ఆరు ఎకరాలు మనం స్టేడియం కోసం. కాబట్టి మనం ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయగలుగుతుంది. మీరు మా దృష్టికి తీసుకొచ్చుడే ఆలస్యం. మీరు ఇంకొకటి అన్నారు ఫ్లడ్ లైట్స్, ఒక వారం రోజుల లోపల మీకు ఆ లైట్స్ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని మేము తీసుకుంటాం. నవీన్కు బాధ్యత అప్పచెప్తా, కమిషనర్ గారికి చెప్తా, అవన్నీ లైట్స్ పెట్టించుకునే బాధ్యత నేను ఫోన్ చేసి చెప్తా. మీరు పోయి కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను అన్నిటి చేసుకోండి. ఎందుకంటే మీరు చెప్పినటువంటి ఒక సూచన, మీ మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చినప్పుడు ఇక్కడున్న పోలీస్ అధికారులకు చెప్పడం జరిగింది, డ్రగ్స్ అనేది మా కోరుట్ల నియోజకవర్గంలో ఉండొద్దు, ఈ జిల్లాలోనే ఉండొద్దు అని. ఎందుకంటే నాకు చాలా మటుకు స్కూళ్ళలో టెన్త్ నుంచి ఇంటర్ చదివే పిల్లలకు అందరికి కూడా చాలా మంది కొంతమంది మాఫియా, డ్రగ్స్ మాఫియా వచ్చి ఇవాళ గంజాయి దాంతో చాలా ఇబ్బంది పడుతుండ్రు అని దాని మీద మాత్రం నాకు ఒక అతను వచ్చిండు, సార్ అనుకోకుండా మావాడు గంజాయి తాగిండు సార్ అని వస్తే, నేను గంజాయి గురించి నేను ఎవ్వరికి చెప్పా, వాళ్ళు వాళ్ళు ఏదైతే పోలీస్ అధికారులకు నేనే చెప్పినా కాబట్టి దాని మీద స్ట్రిక్ట్ ఉంటాం మేము. అది ఇసుక దందా కూడా ఈ రెండింటి మీద మేము ఎవరికి కూడా నేను ఫోన్ చేయ అని చెప్పడం జరిగింది. దానికి నేను కట్టుబడి ఉంటున్నా. అదేవిధంగా మీ సమస్యలు ఏమన్నా ఇప్పుడు భారీ గారు చెప్పినట్టు ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా మేము పరిష్కారం చేస్తాం, నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. కాబట్టి మీరందరూ కూడా ఖోఖోలో మన జిల్లాకు మంచి పేరు తేవాలి, కోరుట్ల పట్టణానికి కూడా మంచి పేరు తేవాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ నవీన్ గారికి, ఇతర ఆర్గనైజర్స్ అందరికీ నమస్కారం చెప్తూ.